శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం కన్యా రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో కుజరాహువులు సంచరిస్తున్నారు. షష్ఠ స్థానంలో శని అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు. భాగ్యస్థానంలో రవి బుధ గురు శుక్రుల సంచారం అనేటువంటిది జరుగుతుంది. వీటితో పాటుగా ఈ మాసంలో రవి బుధ శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పులు జరగటం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తుంది. ఈ గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే కన్యా రాశి వాళ్ళకి ఈ మాసం ఎదురు లేదు, తిరుగులేదని చెప్పవచ్చు. అదృష్టం పట్టినట్టే అని చెప్పవచ్చు. ఐశ్వర్యవంతులవుతారని చెప్పడంలో తిరుగులేదు. ఏ రకమైనటువంటి దీర్ఘకాలికమైనటువంటి సమస్యలైనా సరే పరిష్కారం అవుతాయని చెప్పడంలో ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొన్ని విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ మాసం నిర్ణయాలు తీసుకునేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఆ వచ్చేటువంటి ఆ ఇబ్బందుల నుంచి కూడా తప్పించుకోగలుగుతారు. కనుక అవేంటి, ఏ రకమైన పరిహారాలు ఇంట్లో సులువుగా చేసుకోవచ్చు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇకపోతే కన్యా రాశి వారికి ఈ మాసం గ్రహగతుల రీత్యా జీవితంలో వచ్చిన అవకాశాలను వచ్చినట్లుగా వినియోగించగలుగుతారు. మంచి పట్టుదలతో, ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందంజ వేయగలుగుతారు. గతంలో ఏర్పడినటువంటి ఆత్మన్యూనతా భావాలన్నీ కూడా తొలగిపోతాయి. మబ్బుల్ని వదిలేసినటువంటి సూర్యుడిలాగా అత్యంత వెలుగుతో ప్రకాశించగలుగుతారు. ఇటువంటి శుభ పరిణామాలు కన్యా రాశి వారికి ఈ మాసం గోచరిస్తున్నాయి. ఒక్కసారి కార్యరంగంలోకి దిగిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ముందుకే ప్రయాణం చేస్తారు. ఇక మీరు ఈ పని చేయలేరు, గతంలో ఈ పని చేసిన వాటిలందరూ కూడా నష్టపోయారు, ఆర్థికంగా మీరు నష్టపోతారు, మీ కుటుంబ సభ్యులను నష్టపెడతారు, మీ జీవిత భాగస్వామిని కూడా రోడ్డున పడేస్తారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి మాటలు చెప్పేటువంటి వాళ్ళ యొక్క మాటల్ని మీరు ఏమాత్రం పట్టించుకోవద్దు, వాళ్ళకి దూరంగా ఉండండి. వాళ్ళు మీ చెడు కోరుకునేటువంటి వాళ్ళు, మిమ్మల్ని నిరుత్సాహపరిచేటువంటి నిష్క్రియావాదులు, నిరాశాపరులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రయత్నపూర్వకంగా దూరంగా పెట్టండి. ఒకవేళ దూరంగా పెట్టకుండా వాళ్ళే మన కుటుంబ సభ్యులు కనుక అయ్యేటట్లయితే వాళ్ళ మాటల్ని ఒక చెవితో విని ఒక చెవితో వదిలేయటం ప్రాక్టీస్ చేయండి. ఈ విషయం మీకు చాలా అవసరం. ఈ మాసం మరి ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి చెప్తున్నటువంటి ముఖ్యమైన సూచన ఇది. చెప్పడానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే గ్రహగతులు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇటువంటి మంచిగా అనుకూలమైనటువంటి కాలం మీకు ఏర్పడింది కనుక వచ్చిన అవకాశాలను వచ్చినట్టుగా మీరు అందిపుచ్చుకోండి, చక్కగా ముందంజ వేయండి. కనుక ఇట్లా నిరుత్సాహపరిచేటువంటి వాళ్ళు ఉండేటట్లయితే మీ యొక్క ప్రయోజకత్వం, మీ యొక్క శక్తి సామర్థ్యాలు, మీ యొక్క ఆలోచన ధోరణి అంతా కూడా నీరుగారిపోతుంది, నిర్వీర్యమైపోతుంది. మీరు ఏమీ చేయలేని నిస్సహాయులుగా మిగిలిపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కనుక వీళ్ళని ప్రయత్నపూర్వకంగా పక్కన పెట్టడం అనేటువంటిది kanya rasi వారికి ఈ మాసం చెప్పదగిన ముఖ్యమైన, అతి ముఖ్యమైనటువంటి సూచన. ఇకపోతే kanya rasi వాళ్ళు ఒకేసారి రెండు లేదా మూడు వృత్తుల్ని చేపట్టే ఆదాయ మార్గాల్ని పెంపొందింప చేసుకోగలుగుతారు. సమాజంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు, ఆర్థికంగా బలంగా ఉండేటువంటి వ్యక్తులు, శక్తులు మీకు అనుకూలంగా మారతారు. వాళ్ళ యొక్క సంపూర్ణ సహాయ సహకారాలన్నింటినీ మీకు అందిస్తారు. తద్వారా మీరు మంచి లాభాలని ప్రోగు చేసుకోగలుగుతారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు, పలుకుబడి, పరపతి పెంచుకోగలుగుతారు. దూర ప్రాంతాల్లో, విదేశాల్లో ఉండేటువంటి సోదరవర్గ రీత్యా కానీ, బంధువుల రీత్యా కానీ, స్నేహితుల రీత్యా కానీ మీకు సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి తప్పనిసరిగా లభిస్తాయి. ఇకపోతే ప్రతి విషయంలోనూ పక్షపాత ధోరణి అవలంబించేటువంటి లక్షణాన్ని ప్రయత్నపూర్వకంగా వదిలించుకోండి. మనకొక నీతి, పక్కవాడికి ఒక నీతి, మన కుటుంబ సభ్యులకు ఒక నీతి, బయట వాళ్ళకు ఒక నీతి, ఇటువంటి పక్షపాత ధోరణిని దగ్గరికి రానియవద్దు. రానిచ్చేటట్లయితే ఇది భవిష్యత్తులో మిమ్మల్ని మానసికంగా, ఆర్థికంగా దెబ్బతీసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక ఈ విషయంలో ప్రయత్నపూర్వకంగా kanya rasi వాళ్ళు వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ మాసం గోచరిస్తుంది. దీనికి కారణం ఏంటంటే జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో కుజరాహువులు సంచరించడం వల్ల మీ జీవిత భాగస్వామితో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, మీరు ఎవరితో అయితే ప్రతినిత్యం డీల్ చేస్తూ ఉంటారో, ప్రతినిత్యం వ్యాపార వ్యవహారాలన్నీ చేస్తుంటారో వాళ్లతో ఇటువంటి పక్షపాత ధోరణిని మీరు ప్రదర్శించేటట్లయితే వాళ్ళు అది మనసులో పెట్టుకుని రహస్యంగా దెబ్బతీసేటువంటి అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. కనుక ఈ మాసం మీకు ప్రత్యేకంగా ఈ విషయంలో జాగ్రత్త పడటం అనేటువంటిది చెప్పడం జరుగుతోంది. ఇకపోతే జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు రాకుండా ప్రయత్నం చేయండి. జీవిత భాగస్వామి విషయంలో ఎవరైతే గతంలో భేదాభిప్రాయాలు ఉంటాయో వాళ్ళకి ఈ మాసం పెరిగే అవకాశం ఉంటుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ జీవిత భాగస్వామితో వాగ్వివాదాల జోలికి పోవద్దు. వ్యాపార భాగస్వాములతో కూడా వాగ్వివాదాలు చేయవద్దు. మీ యొక్క అభిప్రాయాలని మీ వ్యాపార భాగస్వాములతో పంచుకోండి. ఏదైనా సరే పెన్ను పేపర్ ఉండేటట్లుగా చూసుకోండి. అంటే ప్రతి విషయాన్ని, ప్రతి వ్యాపార అగ్రిమెంట్ని కూడా కాగితం కలంతో పెట్టుకునేటట్లుగా చూసుకోండి. అంటే లిఖితపూర్వకంగా ఉండేలా చూసుకోండి. అలాగే ఎవరికి కూడా అప్పులు, రుణాలు ఇవ్వవద్దు. ఇచ్చేటట్లయితే అవి తిరిగి రావు, తగాదాలు వస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా లేవు. మధ్యవర్తి పరిష్కారాలు ఏకపక్షంగా నిర్ణయించడం కూడా మీకు కొంత ఆందోళన కలిగించేటువంటి అంశంగా మారుతోంది. ఇకపోతే ఎవరైతే ట్రావెలింగ్స్, టూరిజం రంగాల్లో ఉంటారో వాళ్ళకి అత్యంత అనుకూలంగా ఉంది. ఈ మాసం మీ వ్యాపారం బాగా పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా మీ వ్యాపారానికి తిరుగులేదు, అనుకూలమైనటువంటి అంశాలే గోచరిస్తున్నాయి. ఇక నిర్మాణ రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది. అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి సంపూర్ణంగా బాగుందని చెప్పవచ్చు. హాస్పిటల్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది. అలాగే కొరియర్ సర్వీసెస్, ఇన్సూరెన్స్ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా మంచి శుభఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక స్టాక్ మార్కెట్స్లో ఉండేటువంటి వాళ్ళు, స్టాక్ బ్రోకర్స్, స్టాక్స్లో పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళు మాత్రం ఒకటికి రెండు సార్లు, రెండుకు నాలుగు సార్లు కాస్త ఆచి తూచి అడుగు వేయండి. కొంత బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంటుంది స్టాక్ బ్రోకర్స్కి అయితే. అలాగే వ్యాపారాల్లో స్టాక్స్లో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళకి నష్టాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి kanya rasi వాళ్ళకి. కనుక ఒక రెండు మూడు నెలలు ఆగి ఎక్కువ పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం రెండు మూడు నెలలు ఆగటం kanya rasi వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. సీ ఫుడ్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, ఎయిర్లైన్స్, టెలికమ్యూనికేషన్స్, సోషల్ మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మంచి అనుకూలమైనటువంటి కాలం. బంగారం వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, వెండి వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. ఎగుమతి దిగుమతుల వ్యాపారం అంటే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చేసేటువంటి వాళ్ళకి తిరుగులేదు. కెమికల్స్, ఎరువులు, నర్సరీ ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కూడా చాలా బాగుంది. మరి ఎవరికి బాగోలేదు అనేటువంటి అంశాన్ని గమనిస్తే ఎలక్ట్రికల్స్ అంటే కరెంట్ సామాన్లు, కరెంటుకు సంబంధించినటువంటి వస్తువులు, ఆయుధాలతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు అంటే ఈ సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్తో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, అలాగే ఈ మందుగుండు సామాగ్రి, నిప్పుకు సంబంధించినటువంటి వ్యాపారాలు, ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అంతా అనుకూలంగా లేదు. పాల వ్యాపారం, నీళ్ళ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కూడా బాగుంది. ఇక వస్త్ర వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కూడా చాలా బాగుంది. పత్రికా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, సోషల్ మీడియా, టీవీ మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. ఇక ఈ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి పేరు ప్రతిష్టలు, డబ్బు వస్తాయి. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే గెలుపు మీ ముంగిటే ఉందని భావించవచ్చు. అన్ని రాశుల్లోకెల్లా kanya rasi రాజకీయ నాయకులకి విజయావకాశాలు చాలా బలంగా గోచరిస్తున్నాయి. ఇక ఏది ఏమైనప్పటికీ అధిక భాగం శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఏ రంగాల వాళ్ళకి బాగోలేదో చెప్పాం కనుక వాళ్ళు వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన జాగ్రత్తలు పాటించండి. వివాహ విషయకంగా kanya rasi వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. మంచి సంబంధాలు కుదురుతాయి. సంతానపరంగా బాగుంది. సంతాన పురోభివృద్ధి కలుగుతుంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం సంతానం కలిగేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే ఈ kanya rasi వాళ్ళు స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ఇంటా బయట మీ మాటే చలామణి అవుతుంది. విలువైన డాక్యుమెంట్స్, భూవసతి ఏర్పడుతుంది. అంటే పొలాలు, స్థలాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక సేకరించినటువంటి విలువైన వస్తువుల్ని జాగ్రత్తగా పెట్టుకోండి. చోర భయం పొంచి ఉంది. మీ అజాగ్రత్తతో కొన్ని వస్తువులను పోగొట్టుకుంటారు. మీ యొక్క కొన్ని సందర్భాల్లో ఏర్పడేటువంటి ధోరణి అంటే కొంత మొండి ధోరణి ఏదైతే ఉంటుందో దానివల్ల నష్టపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ అనవసరమైనటువంటి మూర్ఖవాదాలకి పోవద్దు, వాగ్వివాదాలు జరపవద్దు. ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి. అధిక భాగం శుభ ఫలితాలే ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కుజ రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు ఉంటాయి. వీటితో పాటుగా ఎవరికైతే కుజ మహర్దశ, రాహు మహర్దశ, కేతు మహర్దశ నడుస్తుంటుందో వాళ్ళు మరిన్ని జాగ్రత్తలు పాటించాలి. వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించిన తర్వాత కొత్త నిర్ణయాలు తీసుకోవటం, అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడం చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. వచ్చినటువంటి అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోగలుగుతారు. శస్త్రబాధ పొంచి ఉంది.
వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అలాగే దెబ్బలు తగలటం ఇటువంటివి కూడా గోచరిస్తున్నాయి. రక్తహీనత, అనారోగ్య సమస్యలు ఇటువంటి వచ్చే పరిస్థితులు ఉన్నాయి కనుక ఆహార విహార నియమాలను తప్పనిసరిగా kanya rasi వాళ్ళు పాటించవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ప్రతినిత్యం నడక అలవాటు చేసుకోండి. ఇది kanya rasi వాళ్ళకి మంచి మేలు చేస్తుంది. kanya rasi అంటే మానవ రాశి, మనిషి అన్న తర్వాత నడవాలి కనుక నడక అలవాటు చేసుకోవడం చాలా మంచిది. కనుక కుజరాహువులకి కేతువులకి సంబంధించి సర్పక్షేత్రాలను సందర్శించండి. మోపిదేవి వంటి కాళహస్తి వంటి సర్పక్షేత్రాలను సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. మంగళవార నియమాలు పాటించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించండి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సుందరకాండ పారాయణ చేయండి. ఇటువంటి తగిన జాగ్రత్తలు పాటించేటట్లయితే kanya rasi వాళ్ళకి అదు అత్యధిక భాగం శుభ ఫలితాలు ఏర్పడతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకుని కూలంకషంగా ఒకటికి రెండుసార్లు పరిశీలించి తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకుని kanya rasi వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.